మీరు జీవితాంతం పెళ్లి చేసుకోకుండా బ్రహ్మచారిగా చచ్చిపోయినా పర్వాలేదు, కానీ ఈ లక్షణాలు ఉన్న ఆడవారిని మాత్రం అస్సలు పెళ్లి చేసుకోకండి. ఇలాంటి ఆడవారిని పెళ్లి చేసుకుంటే జీవితం నరకమవుతుంది. అసలు ఎందుకు పెళ్లి చేసుకున్నామా అని అనిపిస్తూ ఉంటుంది. కనుక ఈ లక్షణాలు ఉన్న అమ్మాయిలను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పెళ్లి చేసుకోవద్దు. మీ జీవితం సర్వనాశనమవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఎలాంటి లక్షణాలు గల మహిళలకు దూరంగా ఉండాలో మీకు అర్థమవుతుంది. ఇలాంటి వారిని పెళ్లి చేసుకోవటం వల్ల మీరు ఎన్నో సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. వారికి దూరంగా ఉండటం వల్ల మీ జీవితంలో ఎటువంటి సమస్యలు రాకుండా ఉంటాయి. ఈ వీడియోను స్టార్ట్ చేసే ముందు తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టడం మర్చిపోవద్దు. ఒకరోజు ఒక అందమైన అడవిలో ఒక చెట్టు కొమ్మ మీద ఒక చిలుక మరియు గోరింక కూర్చుని ఉన్నాయి. అప్పుడు చిలుక మైనతో, ఓ మైనా, ఈ రోజుల్లో కాలం చాలా మారిపోయింది. మహిళల ప్రవర్తన ఈ రోజుల్లో అస్సలు బాగాలేదు అని చెప్పింది. అప్పుడు గోరింక, ఏమైంది బావా, ఎందుకలా మాట్లాడుతూ ఉన్నావు అని అడిగింది. అప్పుడు చిలుక, ఈ రోజుల్లో ఆడవారు చాలా స్వార్థపరులుగా మారిపోయారు. తమ స్వార్థం కోసం ఏమైనా చేయడానికి సిద్ధపడుతూ ఉన్నారు అని చెప్పింది. ఆడవారు మంచివారేనని, అలా చేయరు అని నా అభిప్రాయం. నువ్వు అలా ఎందుకు అనుకుంటున్నావు, వివరించు అని గోరింక అడిగింది. అయితే నీకు ఒక కథ చెప్తాను విను. ఇది విన్న తర్వాత ఆడవారిపై నీ అభిప్రాయం పూర్తిగా మారిపోతుంది అని చిలుక చెప్పింది. అలా చిలుక గోరింకకు కథ చెప్పటం మొదలుపెట్టింది. ఒక ఊరిలో ముగ్గురు స్నేహితులు ఉన్నారు. వారిలో ఒకరు రాజకుమారుడు, అతనికి వివాహమయ్యింది. మరొకడు వ్యాపారస్తుడి కొడుకు, అతను చాలా తెలివైనవాడు. ఇంకొకడు వడ్డీ వ్యాపారస్తుని కొడుకు, అతను చాలా అమాయకుడు. ఒకరోజు రాకుమారుడు తన ఇద్దరు స్నేహితులతో, నేను నా భార్యను కలిసి చాలా కాలమైంది. తను ఇప్పుడు వాళ్ళ అమ్మవారి ఇంట్లో ఉంది. నేను రేపు వెళ్ళి ఆమెను ఇక్కడికి తీసుకొద్దామని అనుకుంటున్నాను. నాతో పాటు మీరు కూడా రండి అని చెప్పాడు. దానికి వారిద్దరూ సరే అలాగే వెళ్దాం అని అన్నారు. ఆ మరుసటి రోజు వారు ముగ్గురు కలిసి బయలుదేరారు. 3 రోజుల తర్వాత వారు గమ్యాన్ని చేరుకున్నారు. రాకుమారుడు తన ఇద్దరు స్నేహితులతో, నేను ఈ రాత్రికి మా మామగారి ఇంట్లోనే ఉంటాను. రేపు ఉదయాన్నే నా భార్యని తీసుకుని ఇక్కడి నుండి బయలుదేరుదాం. అప్పటి వరకు మీరు ఇక్కడికి దగ్గరలో ఏదైనా ఒక సత్రం చూసుకుని అందులో ఉండండి అని చెప్పి వెళ్ళిపోయాడు.
వారిద్దరూ సరే అని అక్కడికి దగ్గరలో ఉన్న ఒక సత్రాన్ని వెతికారు. వారికి ఒక సత్రం దొరికింది. అక్కడ వసతులన్నీ బాగానే ఉన్నాయని నిర్ధారించుకున్న తర్వాత అక్కడ ఉన్న ఒక వృద్ధ మహిళను, అమ్మ, మేము ఈ రాత్రికి ఇక్కడే ఉంటాం, మీరు అనుమతిని ఇస్తే ఈ రాత్రికి ఇక్కడే పడుకుంటాం అని చెప్పారు. అది విన్న ఆ వృద్ధ మహిళ, ఈ ఊరిలో వేరే ఎక్కడైనా ఉండండి కానీ ఇక్కడ వద్దు, ఈ రాత్రి ఇక్కడ ఉండటం మీ ప్రాణాలకే ప్రమాదం అని చెప్పింది. ఇంతలో వడ్డీ వ్యాపారస్తుని కొడుక్కి ఆ సత్రం లోపల ఒక అందమైన అమ్మాయి కనిపించింది. ఈ రాత్రికి ఎలాగైనా ఆమెతో గడపాలని ఆలోచిస్తున్నాడు. అలా ఆలోచిస్తూ ఈ మహిళ చెప్పే విషయాలను వినిపించుకోలేదు. నీకు ఇక్కడ నచ్చకపోతే నువ్వు వేరే ఎక్కడైనా ఉండొచ్చు, కానీ నేను మాత్రం ఇక్కడే ఉంటాను అని తన స్నేహితుడితో చెప్పి లోపలికి వెళ్ళిపోయాడు. కానీ ఆ వ్యాపారస్తుని కొడుకు మాత్రం బయటే ఆగిపోతాడు. కాసేపటి తర్వాత చీకటి పడుతుంది. ఆ వ్యాపారస్తుని కొడుకు మళ్ళీ ఆ వృద్ధ మహిళ దగ్గరకు వచ్చి, అమ్మా, మీరు ఇందాక ఇక్కడ ఉండటం ప్రమాదకరమని చెప్పారు, ఎందుకలా అన్నారో వివరంగా చెప్పండి అని అడిగాడు. అప్పుడు ఆమె, ఇందాక ఇక్కడ మీకు ఒక అందమైన అమ్మాయి కనిపించింది కదా, ఆమె ఒక వేశ్య, అంతేకాదు ఆమె ఒక రూపాన్ని మార్చుకునే స్వభావం గల పాము. ఆమె మొదట ఇక్కడికి వచ్చిన మగవారిని ఆకర్షించి వారితో శృంగారం చేస్తుంది. తర్వాత అర్ధరాత్రి ఆమె ఒక పాముగా మారి అతన్ని కాటువేసి చంపేస్తుంది. ఇలా ఇప్పటికే 10 మంది పురుషులు చనిపోయారు అని చెప్పింది. అది విన్న ఆ వ్యాపారి కొడుక్కి చాలా భయమేసింది. మరి ఇప్పుడు ఆమెతో నా స్నేహితుడు ఉన్నాడు కదా, అతని ప్రాణాలు కాపాడడానికి ఏదైనా మార్గం చెప్పండి అని ఆ మహిళను అడిగాడు. నేను నీకు ఒక కత్తిని ఇస్తాను. వారి శృంగారం పూర్తయిన తర్వాత ఆమె పాముగా మారి అతన్ని కాటు వేసేటప్పుడు మాత్రమే నువ్వు ఆమెను చంపగలవు. నీ స్నేహితుడిని కాపాడుకోవాలంటే ఇది ఒక్కటే మార్గం అని చెప్పి అతనికి ఒక కత్తిని ఇచ్చింది వృద్ధ మహిళ. ఆ కత్తిని తీసుకొని అతను రహస్యంగా లోపలికి వెళ్ళి వారిద్దరూ పడుకుని ఉన్న మంచం పక్కన వారికి తెలియకుండా దాక్కున్నాడు. వారిద్దరూ శృంగారంలో పాల్గొన్న తర్వాత అతని స్నేహితుడు అలసిపోయి నిద్రపోయాడు. ఆ తర్వాత ఆ అమ్మాయి తన రూపాన్ని మార్చుకుని అతన్ని కాటు వేయడానికి సిద్ధపడింది. వెంటనే ఆ వ్యాపారస్తుని కొడుకు తన చేతిలో ఉన్న కత్తితో ఆ పాము తల నరికి చంపేశాడు. వెంటనే ఆ పాము శరీరాన్ని అదే మంచం కింద దాచిపెట్టి అతను బయటికి వచ్చేశాడు. అలా బయటికి వచ్చిన అతనికి ఒక అందమైన మహిళ అడవిలోనికి పరిగెత్తుకుంటూ వెళ్ళటం కనబడింది.
ఈ మహిళ ఎవరు? ఈమె చాలా అందంగా ఉంది. ఇంత రాత్రివేళ ఈమె అడవిలోనికి ఎందుకు పరిగెడుతోంది? ఈమెను వెంబడిస్తే ఇక్కడ ఏం జరుగుతుందో తెలుస్తుంది అని ఆలోచిస్తూ ఆ వ్యాపారస్తుని కొడుకు ఆమె వెనకాల పరిగెత్తాడు. చాలా దూరం వెళ్ళిన తర్వాత ఒక సన్యాసి ఆశ్రమం వచ్చింది. ఆ మహిళ ఆశ్రమంలోనికి వెళ్ళింది. ఇదంతా గమనిస్తున్న వ్యాపారి కొడుకు అక్కడికి దగ్గరలో ఒక చోట దాక్కున్నాడు. ఆ మహిళ అక్కడ ఉన్న సన్యాసి దగ్గరకు వెళ్ళి, ఇది నేను నిన్ను ఆఖరిసారి కలవటం. ఇక నేను నిన్ను కలిసే అవకాశం మళ్ళీ రాకపోవచ్చు. ఈరోజు మా ఇంటికి నా భర్త వచ్చాడు. రేపు ఉదయం నన్ను తీసుకుని అతను ఇంటికి వెళ్తాడు. ఇక రేపటి నుండి నేను అక్కడే ఉంటాను అని చెప్పింది. అప్పుడు ఆ సన్యాసి, ఇన్నాళ్లుగా ప్రతిరోజు నాతో కలుస్తున్నావు, రోజు నన్ను వదిలిపోనని చెప్తూ ఇప్పుడు నీ భర్త వచ్చాడని అతనితోనే వెళ్ళిపోతున్నానని చెప్తున్నావా? నువ్వు నన్ను మోసం చేశావు అని అంటూ ఆ సన్యాసి ఆగ్రహంతో ఆ మహిళ ముక్కును కోశాడు. వెంటనే ఆ మహిళ నొప్పితో పెద్దగా అరుస్తూ ఏడుస్తూ అక్కడి నుండి పరిగెత్తింది. ఇదంతా చూసిన వ్యాపారస్తుని కొడుకు వెంటనే కోపం వచ్చింది. ఆ మహిళ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత అతను ఆ సన్యాసి దగ్గరకు వెళ్ళి కోపంతో అతన్ని చేతిలో ఉన్న కత్తితో ఆ సన్యాసి తలను నరికి చంపేశాడు. తర్వాత ఆ మహిళ అక్కడి నుండి ఇంటికి వెళ్ళి రాజమందిరంలో కూర్చుని ఏడుస్తూ, తెల్లవారితే అందరికీ నా మొహం ఎలా చూపించాలి, ఏమైంది అని అడిగితే వారికి నేను ఏం సమాధానం చెప్పాలి అని ఆలోచిస్తూ నా భర్త నా ముక్కును కోశాడని చెప్తాను అని నిర్ణయించుకుంది. తెల్లవారగానే పెద్దగా ఏడుస్తూ నా భర్త నా ముక్కును కోసేశాడు అని గట్టిగా అరిచింది. వెంటనే ఆ ఇంట్లో వారందరూ కూడా వచ్చి ఆమెను చూసి ఆమె భర్త అయిన రాకుమారుని తీసుకుని వెళ్ళి రాజు ముందు నిలబెట్టారు. విషయం తెలుసుకున్న రాజు అతన్ని జైల్లో వేయమని సైనికులను ఆజ్ఞాపించాడు. మరోవైపు ఆ సన్యాసిని చంపిన తర్వాత ఆ వ్యాపారి కొడుకు అక్కడికి దగ్గరలో ఉన్న అమ్మవారి గుడిలో కూర్చుని అసలు ఈ లోకంలో ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు అని బాధపడుతూ ఉన్నాడు. ఇంతలో అక్కడికి కొంతమంది దొంగలు వచ్చారు. వారు అమ్మవారికి నమస్కరిస్తూ, అమ్మా, మమ్మల్ని ఆశీర్వదించు, మేము ఈరోజు ఒక పెద్ద దొంగతనం చేయబోతూ ఉన్నాం. ఎవరికీ దొరకకుండా విజయవంతంగా మేము ఆ దొంగతనం చేయగలిగితే రాజుగారి కూతురిని తీసుకుని వచ్చి నీకు బలిస్తాము అని మొక్కి అక్కడి నుండి వెళ్ళిపోయారు. అక్కడే ఉండి ఇదంతా విన్న వ్యాపారస్తుని కొడుకు, ఓరి దేవుడా, ఇక్కడ మరొక హత్య జరగబోతుందా, దీన్ని ఎలాగైనా ఆపి తీరాలి అని అనుకుంటూ అక్కడే తిరుగుతూ ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. మళ్ళీ సాయంత్రం అయ్యింది. చీకటి పడిన తర్వాత ఆ వ్యాపారస్తుని కొడుకు అమ్మవారి విగ్రహం దగ్గర ఎవరికీ కనబడకుండా దాక్కుని తన చేతిలో కత్తి పట్టుకుని ఉంటాడు. కాసేపటికి దొంగలు వారితో ఆ రాకుమార్తెను తీసుకుని వస్తారు. కాసేపటి తర్వాత ఒకరు ఆ రాకుమారుని తీసుకుని అమ్మవారికి బలిగా సమర్పించడానికి లోపలికి తీసుకొస్తారు. అక్కడే దాక్కుని ఉన్న వ్యాపారస్తుని కొడుకు అతన్ని చంపి అతని శరీరాన్ని దాచిపెడతాడు.
అతను సరిగ్గా ప్రసాదాన్ని సమర్పించాడా లేదా చూద్దామని ఆ దొంగలు ఒకరి తర్వాత ఒకరు లోపలికి వస్తూ ఉంటారు. ఒకరి తర్వాత ఒకరిని లోపలికి రాగానే ఆ వ్యాపారస్తుని కొడుకు చంపేస్తాడు. అలా ఆ దొంగలందరినీ చంపేసి ఆ రాజకుమార్తెను తీసుకుని అక్కడి నుండి బయలుదేరుతాడు. ఆమెను క్షేమంగా ఆమె ఇంటి దగ్గర వదిలిపెట్టడానికి వెళ్తూ ఉండగా దారిలో ఆమె, నీ వీరత్వం నాకు బాగా నచ్చింది, దయచేసి నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగింది. నేను కేవలం నిన్ను రక్షించడానికి మాత్రమే ఇదంతా చేశాను, నిన్ను పెళ్లి చేసుకోవటం నా ఉద్దేశం కాదు అని ఆ యువకుడు చెప్తాడు. దీంతో ఆగ్రహించిన ఆ కుమార్తె ఆ రాజభవనంలోని సైన్యాన్ని పిలిచి, ఇతను నన్ను అపహరించాలని, నాపై అఘాయిత్యం చేయాలని చూశాడు, వెంటనే ఇతన్ని బంధించండి అని ఆదేశించింది. సైన్యం అతన్ని తీసుకుని వెళ్ళి జైల్లో పడేశారు. అక్కడే తన మిగిలిన ఇద్దరు స్నేహితులు ఉండటం చూసి ఆ వ్యాపారస్తుని కొడుకు ఆశ్చర్యపోయాడు. ఆ మరుసటి రోజు సైనికులు ఆ ముగ్గురు స్నేహితులను మహారాజు గారి వద్ద ప్రవేశపెట్టారు. మహారాజు మొదట వడ్డీ వ్యాపారస్తుని కొడుకును, నువ్వు ఆ వేశ్యను ఎందుకు చంపావు అని అడిగాడు. అసలు ఆమెను ఎవరు చంపారో అతనికి తెలియదు. దాంతో అతనికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. కొద్దిసేపటి తర్వాత మళ్ళీ రాజు, నీవిలా మౌనంగా ఉంటే అసలు ఏం జరిగిందో మాకు ఎలా తెలుస్తుంది అని ప్రశ్నించాడు. వెంటనే వ్యాపారస్తుని కొడుకు మాట్లాడుతూ, మహారాజా, ఆ వేశ్యను చంపటం గురించి అతనికి ఏమీ తెలియదు. ఎందుకంటే ఆమెను చంపింది అతను కాదు, నేను అని చెప్పాడు. అయితే నువ్వు ఆమెను ఎందుకు చంపావు అని రాజు ప్రశ్నించాడు. ఆమె ఒక రూపాన్ని మార్చుకునే స్వభావం గల పాము అని, ఆమెతో శృంగారం చేసిన తర్వాత ఆమె పాముగా మారి అతన్ని కాటువేసి చంపేస్తుందని, అదేవిధంగా నా స్నేహితుడిని కాటు వేయడానికి ప్రయత్నిస్తున్నప్పుడు వెంటనే నా చేతిలో ఉన్న కత్తితో ఆ పాము తల నరికి చంపేశానని, ఆ పాము మృతదేహాన్ని అదే మంచం కింద దాచిపెట్టానని చెప్పాడు. రాజు తమ సైనికులను అక్కడికి పంపించగా వారు వెళ్ళి ఆ పాము మృతదేహాన్ని చూసి నిర్ధారించారు. అది నిజమేనని తెలుసుకున్న మహారాజు ఆ వడ్డీ వ్యాపారస్తుణ్ణి నిర్దోషిగా విడుదల చేశాడు. తర్వాత రాజకుమారుడిని, నీవు నా కూతురు ముక్కు ఎందుకు కోశావు అని ప్రశ్నించాడు. అతనికి కూడా దాని గురించి ఏమీ తెలియకపోవటంతో మౌనంగా ఉండిపోయాడు. అప్పుడు వ్యాపారస్తుని కొడుకు మాట్లాడుతూ, మహారాజా, యువరాణి ముక్కును కోసింది అతను కాదు. యువరాణి ఒక సన్యాసిని ప్రేమించిందని, రోజు అతన్ని కలుస్తూ ఉందని, ఈరోజు నా భర్త వచ్చి నన్ను తన ఇంటికి తీసుకువెళ్తున్నాడని, నేను ఇక నిన్ను కలువను అని ఆ సన్యాసికి చెప్పటంతో అతనికి కోపం వచ్చి ఆవేశంతో యువరాణి ముక్కును కోసేశాడు. ఇదంతా చూసి కోపం వచ్చిన నేను వెంటనే వెళ్ళి ఆ సన్యాసిని నా చేతిలో ఉన్న కత్తితో నరికి చంపేశాను అని చెప్పాడు. వెంటనే సైన్యం ఆ ఆశ్రమానికి చేరుకుని సన్యాసి మృతదేహాన్ని చూసి నిజమేనని నిర్ధారించుకున్నారు.
ఆ యువరాజు ఏం తప్పు చేయలేదు అని భావించిన మహారాజు అతన్ని కూడా నిర్దోషిగా ప్రకటించాడు. ఈ విధంగా ఆ వ్యాపారస్తుని కొడుకు తన ఇద్దరు స్నేహితులను కాపాడుకున్నాడు. ఇక రాజు వ్యాపారస్తుని కొడుకుతో, ఇప్పుడు నీ వంతు. నీవు నా కూతుర్ని అపహరించాలని, ఆమెను మానభంగం చెయ్యాలని, ఆమె గౌరవంతో ఆడుకోవాలని ఎందుకు ప్రయత్నించావు అని మహారాజు ప్రశ్నించాడు. అప్పుడు ఆ యువకుడు, మహారాజా, అదంతా అబద్ధం. నిజానికి యువరాణిని కొందరు దొంగలు అపహరించారు. వారి కోరికలకు ప్రతిఫలంగా యువరాణిని అమ్మవారి దగ్గర బలి ఇవ్వడానికి ప్రయత్నించారు. ఇదంతా తెలిసిన నేను అదే గుడిలో దాక్కుని ఉండి వారందరినీ ఒకరి తర్వాత ఒకరిని నా చేతిలో ఉన్న కత్తితో నరికి చంపేశాను. అలా కాపాడిన యువరాణిని క్షేమంగా ఇంటికి తీసుకుని వస్తున్నప్పుడు యువరాణి నన్ను పెళ్లి చేసుకోమని అడిగింది. నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశంతో రక్షించలేదని ఆమె అభిప్రాయాన్ని నిరాకరించాను. దీంతో ఆగ్రహించిన యువరాణి నాపై నింద మోపి నన్ను జైల్లో పడవేసింది అని చెప్పాడు. వెంటనే సైన్యం ఆ గుడికి వెళ్ళి అక్కడ పడి ఉన్న దొంగల శవాలను చూసి అతను చెప్పింది నిజమేనని నిర్ధారించారు. దీంతో వెంటనే మహారాజు ఆ ముగ్గురిని నిర్దోషులుగా విడుదల చేసి, నన్ను క్షమించండి, నా కూతురు చేసిన తప్పుకు మిమ్మల్ని నిందించవలసి వచ్చింది అని చెప్పాడు. మహారాజా, మేము ముగ్గురం ఏ తప్పు చేయలేదని గుర్తించినందుకు ధన్యవాదాలు అని చెప్పి ఆ ముగ్గురు యువకులు అక్కడి నుండి తమ సొంత ఊరికి బయలుదేరారు. ఈ విధంగా మహిళలు తమ స్వార్థం కోసం వారు ఏదైనా చేస్తున్న పరిస్థితులు ఈ రోజుల్లో నెలకొంటున్నాయి. ఇలాంటి స్వార్థం కలిగిన స్త్రీలను, కామం ఎక్కువగా ఉన్న స్త్రీలను, అంటే ఎక్కువ కోరికలు కలిగిన స్త్రీలను, మోసం చేసే స్వభావం ఉన్న స్త్రీలను, అలాగే ఏ స్త్రీ యొక్క కుడికాలి రెండవ వేలు బొటన వేలి కంటే పెద్దగా ఉంటుందో ఆ స్త్రీని, రెండు కనుబొమ్మల మధ్యలో వెంట్రుకలు ఉండే స్త్రీని, పెదాలపైన వెంట్రుకలు ఉండే స్త్రీలను అస్సలు పెళ్లి చేసుకోకూడదు అని శాస్త్రం చెప్పింది. ఇటువంటి లక్షణాలు కలిగిన స్త్రీలను పెళ్లి చేసుకుంటే జీవితం నరకమవుతుంది, ఇంటికి దరిద్రం పడుతుంది, భర్తకు అస్సలు కలిసిరాదు, అసలు ఎందుకు పెళ్లి చేసుకున్నామా అని అనిపిస్తుంది. కాబట్టి ఈ నిజాలను పురుషులు తెలుసుకుని ఈ లక్షణాలు ఉన్న స్త్రీలను పెళ్లి చేసుకోకుండా జాగ్రత్తగా ఉండాలి అని చిలుక గోరింకకు వివరించింది.